తెలంగాణ సభను సభలో స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని సంపూర్ణమైనటువంటి ఆమోదం జరిగింది అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వడం జరిగింది రేపు పద్దెనిమిదో తేదీల బీసీ సంఘాల జేఏసీ పేరు మీద తలపెట్టినటువంటి బంధులో కూడా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తామని చెప్పి చెప్తున్నాయి అందరూ అయ్యగారులే అయితే కోడిపిల్ల ఎందుకు మాయమైంది అనేటువంటిది చర్చ ఈ రోజు రాష్ట్ర మంత్రం జరుగుతున్నది బీజేపీ కూడా పందులో పాల్గొంటామని చెప్పేసి ప్రకటించింది ఎవరు పోరాడుతున్నారు కీలక కీలకమైనటువంటి అంశం ఇక్కడ ఈ రోజు రాజ్యాంగ బద్దంగా విధులైన గవర్నర్ గారు బిజెపి నా ఏజెన్పి లాగా మారింది అన్ని రాజకీయ మద్దతు అసంత ఆమోదన చూస్తే రాష్ట్రంలో శాతం ఉన్నారని చెప్పి చెప్పినట్టు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం జరిగిన తర్వాత ఎందుకు ఆగుతుంది ఇది దీన్ని తొమ్మిదో షెడ్యూల్ లో పెట్టకుండా అడ్డుకుంటున్నారు ఎవరు దీని ఈ రోజు శాసనసభ ఆమోదించిన తర్వాత ఆర్డినెన్స్ చేసిన తర్వాత గవర్నర్ సంతకం పెట్టకుండా ఇంకు కాలయాపన చేస్తున్నారు అంటే బిజెపి కేంద్ర ప్రభుత్వం గవర్నర్ గారిని నియమించింది కాబట్టి బీజేపీ చెప్పినట్టుగా ఈ రోజు గవర్నర్ చేస్తున్నారు అందుకనే పిసి సంఘాల నాయకులందరికీ నూట ముప్పై సంఘాలతోటి కేసు ఏర్పడింది మీరందరినీ ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నాను బీసీ రిజర్వర్ మోకాలు అడుగుతుంది బీజేపీ పార్టీ అని చెప్పేసి ఎందుకంటే బీజేపీ దాని తల్లి సంస్థ ఆర్ఎస్ఎస్ అనువాద సిద్ధాంతానికి పునాదిగా నిలబడ్డటువంటి సంస్థది ఈ రోజు సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి సంస్థ అది ఈ రోజు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి సంస్థ అది ఈ రోజు జనాభా ఆలోచన ప్రకారంగా శాతం ఉన్నటువంటి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం జరిగిన తర్వాత తీర్మానం జరిగిన తర్వాత ఎందుకు అడ్డుతూ ఉన్నారు అంటే దీని వెనకాల ఉన్నది ఆర్ఎస్ఎస్ బీజేపీ అడ్డుకుంటున్నారనే విషయాన్ని తెలియజేశాను విధంగా ఈ రోజు ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు మీరు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయండి ఇక్కడ పోరాటంలో ఇక్కడ నటిస్తున్నారు మీరు అక్కడ బీజేపీ మాత్రం అడ్డుకుంటా ఉంటే బీజేపీ రాజకీయ పాట మాడుతూ ఉన్నారు మీరు కేసీల తరఫున బీజేపీ తరఫున నిర్ణయించుకోవాలని చెప్పి ఆర్ కృష్ణయ్య గారిని డిమాండ్ చేస్తున్నాను అట్లాగే మందకృష్ణ మాదిక గారు కూడా ఉన్న కాకమున్న ఆయన కూడా బీసీ రిజర్వేషన్ బిల్లుకు మద్దతు అన్నాడు మీరు కేంద్రం మీద పోరాడకుండా బీజేపీ మీద పోరాడకుండా ఇక్కడ మద్దతు అంటే వీళ్ళందరి యొక్క బీసీల యొక్క ప్రేమలు అనుమాదాలు పొందాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు బీసీలు అణిచివేసే సిద్ధాంతం వెంటనే మీరు నిలబడుతూ ఉన్నారు బీసీలకు రావాల్సిన హక్కులకు వ్యతిరేకంగా ఇక్కడ వచ్చి ప్రేమ బీసీలస్తున్నారు అందుకే దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పేసి కోరుతున్నారు మొత్తం రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ కుల లక్ష్య వ్యతిరేక పోరాట సంఘం ఒకటే అప్పీల్ చేస్తున్నది ఆ సంఘంగా సంపూర్ణ మద్దతు ఈ న్యాయమైన డిమాండ్ కు ఈ రాజ్యాంగ బద్దమైన డిమాండ్ కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది మరొక వైపున మన రాజ్యాంగ ద్రోహిగా పీసీ రిజర్వేషన్ ద్రోహిగా ఉన్నటువంటి బీజేపీ మీద పోరాటానికి పీసీలందరూ సిద్ధం కావాలనేటువంటిది నేను తెలియజేస్తున్నాను ఒకవేళ కనుక అదే జరగకపోతే కేవలం ఇక్కడ పోరాటంలో నటన చేసి నేర్చుకుంటుంది ఆ డిమాండ్ పరిష్కారం కాదు పీసీలందరూ ఆందోళన పదంలో ఉంటారు జరగబోయే ప్రతి పరిణామానికి బీజేపీ బాధ్యత వహించాల్సి వస్తుంది కోరిక లేదు న్యాయ డిమాండ్ ఇది సామాజిక న్యాయ డిమాండ్ ఇది డిమాండ్ అందుకనే నలభై రెండు శాతం రిజర్వేషన్ల యొక్క పోరాటానికి గులక్షల వ్యతిరేక పోరాట సంఘం కేసీపీఎస్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నది ఈ పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుకున్నది కాకపోతే రేపు పద్దెనిమిది తలపెట్టే సందే బంద్ ఏదైతుందో ఆ బంధులో ప్రతి పాల్గొనే ప్రతి ఒక్కరు కేంద్ర బిజెపి వ్యతిరేకంగా ఒంతి నినదించి మందులో పాల్గొనాలని చెప్పేసి